ap liquor scam సంబంధించి కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉంటుంది అని చెప్పి ఒక వార్త అనేది పెద్ద ఎత్తున మీడియా అంతా సంచలనం అవుతుంది. మీరేం చెప్తారు?
హ్మ్.
ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? అరెస్ట్ అయితే ఎటువంటి పరిణామాలు ఉంటాయి?
అంటే అరెస్ట్ అవుతాడని మాత్రం చెప్తున్నారు. ట్వంటీ సెవెంత్ లోపు అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. బయట టాక్ అయితే ఘోరంగా ఉందన్నమాట. సో దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్లకు పైగా స్కామ్ జరిగిందని చెప్పేసి అంచనాలు వేశారు. అండ్ ఆ అమౌంట్ కూడా ఇక్కడ కాకుండా దుబాయ్కి పంపించి అక్కడ నుంచి బంగారం తెప్పియడం ఇవన్నీ జరిగాయని చెప్పేసి, అంటే ఈ అమౌంట్ మార్పి మార్పిడి జరిగింది, హవాలా చేశారు అక్కడ నుంచి ఇక్కడికి అని చెప్పేసి టాక్ నడుస్తుంది బయట.
అంటే హవాలా చేశారంటారా?
సో మరి అది ఎంతవరకు నిజం అనేది ఇప్పుడు ఎట్లయినా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, దాని మీద అమౌంట్ ఎట్లా పోయింది. అండ్ అట్లనే కొన్ని సినిమాలకు అండ్ మన రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా కొంచెం ఇన్వెస్ట్మెంట్ జరిగింది అదే డబ్బుల నుంచి అని చెప్పి బయట మస్తు టాక్ నడుస్తుంది అనమాట. మరి చూడాలి, ఇన్వెస్టిగేషన్ తర్వాత అన్నీ తెలుస్తాయి కాబట్టి. ఆల్రెడీ ఇప్పుడు జగన్ గారు ఎక్కడికి ప్రెస్ మీట్కి వచ్చినా కూడా ఆయన ఏ ప్రెస్ మీట్లో కూడా చెప్పలేదు, అంటే నేను liquor scam మాట్లాడట్లేదు, వేరే ఆపోజిషన్ గురించి బ్యా నెగిటివ్గా మాట్లాడడం, లేదు వాళ్ళు మా మీద ఇట్లా అన్నారు మేము ఇట్లా చేస్తాము, ఇట్లా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము చూపెడతాం అని చెప్పి చెప్తున్నారు.
ap liquor scam గురించి మాట్లాడతలేదు.
కానీ లిక్కర్ స్కామ్ గురించి ఎక్కడ కూడా ఏం చెప్పట్లా. సో అవ్వచ్చు, చా ఛాన్సెస్ అయితే హై ఉన్నాయి, అందరు కూడా అదే అనుకుంటున్నారు, జగన్ గారు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు అని చెప్పి అనుకుంటున్నారు.
మరి జగన్ గారు అరెస్ట్ అయితే ఎటువంటి పరిణామాలు ఉంటాయి? ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఒక ప్లాన్ అనేది రూపొందించినట్టు, ముఖ్యంగా కొన్ని కమిటీలు వేసుకుని కొన్ని ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు చేపట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని వెంటనే బయటికి తీసుకురావాలి, రాష్ట్రం అంతా కూడా అల్లర్లు సృష్టించాలని చెప్పి ఒక ప్లాన్ కూడా వేసినట్టు ఇప్పుడు మీడియా అంతా కూడా కొంత సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుద్ది అంటారు ఆయన అరెస్ట్ అయితే?
ఇప్పుడు అరెస్ట్ జరుగుతుందనే వార్తలు వస్తున్నాయి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే అరెస్ట్ అయితే కాదు. ఆయన అరెస్ట్ అయితే ఏపీలో దారుణంగా గొడవలు జరుగుతాయి. ఎందుకంటే ఎక్స్ సీఎం పైనుంచి వాళ్ళందరూ పెద్ద పెద్ద గొడవలు చేస్తారు, ఇవన్నీ జరుగుతాయి. ఏపీ చాలా అంటే చాలా, అసలు ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా పెట్టే అవకాశాలు ఉంటాయి నన్ను అరెస్ట్ చేస్తే. ఒకవేళ అరెస్ట్ చేస్తే చెయ్యరు అని అదైతుంది, మేబీ ఆ డబ్బులు వాళ్ళు రికవర్ చేయడము, రికవర్ చేసి మళ్ళీ మంచి పనులకు వాడడము ఇలాంటివి జరగవచ్చు. కానీ కొంచెం
అంటే ఇప్పుడు మీరు అంటున్నారు కదా జగన్ అరెస్ట్ అయితే ఇది ఎంత అల్లర్లు జరుగుతుంది, ఆయనకి అభిమానం ఉందంటున్నారు. మరి అదే అభిమానం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఆయన అరెస్ట్ అయినప్పుడు ఈ నిరసనలు కానీ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం పెద్దగా ఏమీ లేదు, అంటే రాదంతా సృష్టించింది ఏమీ లేదు, ఇదంతా కావాలని చేస్తున్నారంట వైసీపీ.
అంటే వాళ్ళు కావాలని చేస్తున్నట్టు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీఎం, ఎక్స్ సీఎం పైనుంచి వాళ్ళ పార్టీకి మెయిన్ హెడ్ కదా ఆయన, సో ఆయన ఆయన మీద ఉంటుంది కదా
ఇప్పుడు మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా స్కామ్ చేసి ఉంటారా? గతంలోనే రెండు వేల ఏడు ఆ టైంలో తన తండ్రి గారి హయాంలోనే భారీ స్కాములు చేశారు, అప్పుడే జైలుకు వెళ్ళొచ్చారు. మరి ఇప్పుడు చేయలేదు అనడానికి కూడా ఆధారాలు పెద్దగా లేవు, చేశారు అనడానికి లేవు.
ఆధారాలు.
మరి మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే అక్కడ ఏదైతే వైన్ షాప్ల దగ్గర పేమెంట్ జరిగిందో అది యూపీఐ త్రూ జరగ జరగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకు పది రూపాయలు వచ్చినాయి అనడానికి వాళ్ళకు వాళ్ళకు మధ్యలో తెలుసు, కానీ బయట ఎవ్వరికి తెలియదు ఎంత వచ్చిందని చెప్పేసి కదా. సో మనము ఇట్లా పండగలు ఇవి వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాము, ఇన్ని కోట్ల వైన్ ఇవన్నీ కూడా అమ్ముడు పోయాయి ఈసారి అని చెప్పేసి ఇట్లా టీఎస్కి ఏపీకి జరిగాయి, ఆ డబ్బులన్నీ ఏడికి పోయినాయి మరి? ఇట్లా అన్ని క్వశ్చన్స్ తీస్తే అక్కడ జరిగింది అనే ఉన్నాయి, కానీ ఆడ క్లారిటీ లేదన్నమాట అందరికి, జరిగిందా లేదా మరి ఎక్కడ కూడా ఆధారాలు లేవు కాబట్టి చూడాలి. ఇది
పూర్తి ఆధారాలతో బయట పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు పూర్తి ఆధారాలతో. ఒకవేళ ఆయన ఏం చేయకుండా, అంటే ఇప్పుడు బేసిక్గా డబ్బులు ఉంటాయి, ఆయన పెట్టే ఛాన్స్ ఉన్నాయి, ముందల వాళ్ళని కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా. సో ఇవి ఇవేం జరగకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చూసుకుంటే ఆయనని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక్కడ.